ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
నమస్కారం, welcome to iDream. నేను మీ Sangeetha. Telugu Bigg Boss season nine పైన పోలీస్ స్టేషన్లో శ్రీనివాస్, రవీందర్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్లో ఏమని పాయింట్స్ మెన్షన్ చేశారు అని అంటే, బిగ్ బాస్ షో త్రూ వస్తున్న కంటెంట్ అంతా కూడా అశ్లీల ప్రవర్తనతో ఉంది. దాంతోపాటు ఈ ఎంటర్టైన్మెంట్ షో అంటూనే నైతిక విలువలను దెబ్బతీసే విధంగా ఉంది. ఇకపోతే ఒకరిని వా ఒకరిని ఒకరు దూషించుకొని యువతను ఎక్కువగా రెచ్చగొట్టే విధంగా, వారిలో కోపాన్ని, ఉద్రేకాన్ని రెచ్చగొట్టే విధంగా, ఇకపోతే వారిలో యాటిట్యూడ్ లెవెల్ని పెంచే విధంగా ఉంది. యువత మీద చెడు ప్రభావం తప్పించి పాజిటివ్గా ఒపీనియన్ వచ్చే విధంగా ఆ షో లేదు అని చెప్పేసి అందులో క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనం లీగల్గా, ఇప్పుడు కేసు అయితే ఫైల్ అయింది కదా, లీగల్గా ఎలా ఉంటుంది అని చూస్తే ముందుగా ఏసీపీ లేదా డీసీపీ స్థాయి లెవెల్లో ఆఫీసర్స్ ఏం చేస్తారంటే కింది స్థాయి పోలీసు వాళ్ళందరికీ కూడా ఒక ఆర్డర్ పాస్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్ చేయండి, అక్కడ నిజంగానే కంటెంట్ అశ్లీలంగా ఉందా, యువత మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, రెచ్చగొట్టే విధంగా ఉందా అని చెప్పేసి మొత్తం ఎంక్వైరీ చేయమంటుంది. దాంతోపాటు ఎంక్వైరీ చేస్తున్న టైంలోనే టీవీ ఛానల్ ఏ షో ఏ ఛానల్లో అయితే బిగ్ బాస్ షో అనేది ప్రచారం అవుతుందో ఆ ఛానల్కి, అదేవిధంగా డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి, కంటెంట్ క్రియేటర్ హెడ్కి కూడా నోటీసులు అనేవి సర్వ్ చేయడం జరుగుతుంది. ఇక మనం చూసుకుంటే ఇవన్నీతో పాటు ఇక ఐపీసీ సెక్షన్, అదేవిధంగా IT act కింద కూడా కేసులు అవుతాయి. ఎప్పుడు నిజంగానే ఎంక్వైరీలో వీళ్ళు ఏవైతే పాయింట్స్ రేజ్ చేశారో అక్కడ అశ్లీల భాష, తర్వాత ప్రవర్తన, అదేవిధంగా యువతను రెచ్చగొట్టే విధంగా, నైతిక విలువలను దెబ్బకొట్టే విధంగా, సొసైటీకి ఎలాంటి మెసేజ్ను ప్రాపర్గా ఇవ్వలేకుండా ఈ చాలా అసలు అసభ్యకరంగా ఉంది కంటెంట్ అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి, కేసులు ఫైల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకసారి చూసుకుంటే అశ్లీలంగా ఉంది అదంతా కూడా షో చాలా అసలు అందులో నేర్చుకోవాల్సింది ఏమీ లేదు, ప్రభావం ఎక్కువగా ఉంది, ఆ ప్రవర్తన ఎక్కువగా ఉంది, ఒకరినొకరు వాదనలు చేసుకోవడము, గొడవలు పడడము ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అని చెప్పేసి అందులో మెన్షన్ చేశారు. కాబట్టి దాని ప్రకారంగా ఐపీసీ సెక్షన్స్ కింద మనం చూసేసుకుంటే two ninety two, two ninety three, two ninety four ఈ సెక్షన్స్ కింద కూడా కేసు ఫైల్ అవుతుంది. ఈ ఈ సెక్షన్లో చూసేసుకుంటే వారికి రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఐదు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. దాంతోపాటు రెండు లక్షల వరకు జరిమానా విధించే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఇదంతా కూడా డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద జరుగుతుంది కదా, అంటే టీవీస్, తర్వాత డిజిటల్, అంతేకాకుండా కంటెంట్ అంతా కూడా డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద కూడా పాస్ అవుతూ ఉంది, ఓటీటీలో కూడా ప్రచారం అవుతుంది. అదంతా కూడా మనం దాన్ని చూస్తున్నాము, మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అంటే యూత్ మీద కానివ్వండి, ఎవరైనా సరే సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరు చూస్తున్న వారి మీద అది ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ యాక్ట్ టూ థౌజండ్ ప్రకారంగా కూడా కేసు ఫైల్ అవుతుంది IT act sixty seven కింద. అప్పుడు ఏమవుతుంది అంటే ఇది కూడా టూ టు ఫైవ్ ఇయర్స్ వరకు జైలు శిక్ష, దాంతోపాటు పది లక్షల వరకు కూడా జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఇలాంటివన్నీ కూడా సెల్ఫ్గా కిందనే ఎంటర్టైన్మెంట్ షోస్ అన్నీ కూడా వారు సెల్ఫ్గా తీసుకొని చేస్తున్నవే తప్పించి వీటికి ఎలాంటి పర్మిషన్స్ కానివ్వండి, ఇలాంటివి కానివ్వండి ఉండే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి టైంలలో ఇప్పుడు ఈ ప్రభావం అనేది ఎక్కువగా యువత మీద చూపించినప్పుడు ఏంటంటే ఏదైతే షో రన్ అవుతూ ఉంటుందో ఒకరు ఎవరినైనా దూషించి మాట్లాడినట్లు, ఒకరిని పాయింట్అవుట్ చేసినట్టు మాట్లాడినా వారి వాదనలు విభిన్నంగా ఉన్నా కూడా దాని ప్రభావం అనేది కూడా ఇక్కడ షో ఎవరైతే చూస్తున్నారో వారి మీద ఎక్కువగా తీవ్ర స్థాయిలో ఉండి వారు కోపానికి ఎక్కువ గురి కావడం జరుగుతుంది. అదేవిధంగా హింసను ప్రేరేపించినట్టుగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ వారు వాదనలు అక్కడ గొడవ పడుతూ ఉన్నారు, వారితో వాదనలు పెట్టుకుంటూ ఉన్నారు. ఇక బయట ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు అని అంటే నిజంగానే వాళ్ళ క్యారెక్టర్ అలాంటిదేమో, వాళ్ళు అలాగే కావచ్చు అని చెప్పేసి వారి మీద ఒక పర్సనల్ గర్జ్ అనేది పెంచుకోవడం జరుగుతుంది. బయటకు వచ్చిన తర్వాత వారిపైన ఏదైనా అటాక్స్ జరగచ్చు, లేదు అనుకుంటే ఇక్కడ ఎవరినైతే వా అక్కడ లోపల ఉన్న కంటెస్టెంట్స్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వారి మీద ఏమైనా దాడులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. దీన్నే హింసాత్మక ప్రేరణ అని చెప్పేసి అందులో పాయింట్ మెన్షన్ చేసింది వాళ్ళు. అందుకే దాంతోపాటు ఏదైతే కంటెంట్ అశ్లీలంగా అంటే వారి ప్రవర్తన చూడండి, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటూ ఉన్నారు, అనుచిత వాక్యాలు చేసుకుంటున్నారు, ఆ ప్రవర్తన కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకరినొకరు పాయింట్అవుట్ చేసుకొని వాదనలు, గొడవలు, పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా పబ్లిక్ చేసేస్తూ ఇవన్నీ చేస్తూ టార్గెట్ చేస్తూ ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి ఇది సొసైటీలో చాలా బ్యాడ్గా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, యూత్ని మాత్రం చాలా ప్రభావితం చేస్తుంది. వారు ఏ విధంగానైనా మారే ఛాన్సెస్ ఉంటుంది, కోపానికి గురి కావచ్చు, హింసాత్మక ప్రేరణకు గురి కావచ్చు, అదేవిధంగా యాటిట్యూడ్ లెవెల్ పెంచుకొని వారు దేనికైనా తెగించేయవచ్చు అని చెప్పేసి అందులో చాలా క్లియర్ క్లిస్టల్గా కూడా పాయింట్స్ మెన్షన్ చేశారు. కాబట్టి దాన్ని ఇప్పుడైతే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీస్ వారు అయితే ఆ స్టేషన్లో కేసు ఫైల్ చేయడం జరిగింది, దాన్ని తీసుకున్నారు. ఇప్పుడు మాత్రం ఎంక్వైరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఎంక్వైరీలో ఖచ్చితంగా నోటీసు సర్వ్ చేస్తారు. ఆ నోటీసులో కంపల్సరీగా డైరెక్టర్ కానివ్వండి, ప్రొడ్యూసర్ కానివ్వండి, ఆ ఛానల్ హెడ్స్ కానివ్వండి, అందరూ కూడా రెస్పాన్సిబిలిటీ, వారందరూ కూడా వారి వారి సమాధానాలన్నీ కూడా అందులో నోటీసులకు అంతా కూడా వారు ఆన్సరేబుల్గా ఉండాలి. ఆన్సర్ చెప్పిన తర్వాత అది పోలీసు వారు అదేవిధంగా వీళ్ళందరూ చూసిన తర్వాత అప్పుడు ఓకే ఫైన్, ఇది కంటెంట్ బాగానే ఉంది, లేదు అంటే సొసైటీ మీద ఇలాంటి బ్యాడ్గా ప్రొజెక్ట్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నప్పుడు చెప్పలేం. కొన్ని సందర్భాలలో దీన్నంతా కూడా చూపించేసి షోని మొత్తానికే క్లోజ్ చేసే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా సరే కానీ మనకు ఏదైనా కంటెంట్ బయటికి వస్తుంది అన్నప్పుడు అది సొసైటీ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ముఖ్యంగా యంగ్ స్టార్స్ యూత్ మీద ఎలాంటి ప్రభావం చూపించేస్తుంది అనేది చాలా వరకు మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ ఎవరైనా సరే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే, ఇప్పుడు బిగ్ బాస్ వస్తుంది అంటే ఏ లాంగ్వేజ్ అయినా సరే వెళ్ళి టీవీ ముందు కూర్చొని ఆ టైంకి ఖచ్చితంగా మన ఇంట్లోనే జరుగుతుందా అన్న లెవెల్లో ఎక్కువ మంది ఫీల్ అవుతూ చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఓన్ చేసుకుంటారు కాబట్టి క్యారెక్టరైజేషన్స్ అంతా కూడా వారు ఓన్ చేసుకున్నప్పుడు ఎవరైనా ఎవరిని దూషించినా లేదంటే వాదనలు వినిపించినా గొడవలు పడినా కూడా అది ఇంకొకలాగా రిఫ్లెక్ట్ అయ్యి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి వారు వారి వాదనలో వారి ఒపీనియన్ అంతా కూడా ఒక కంప్లైంట్ రూపంలో స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇక మీదట ఎంక్వైరీ జరిగిన తర్వాత ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు దీన్ని ఎలా ఉంటుంది అనేది మొత్తం పూర్తి స్థాయిలో రిపోర్ట్ వచ్చి అప్పుడు దాన్ని సబ్మిట్ చేసిన తర్వాత టీవీ ఛానల్స్ వాళ్ళు, అదేవిధంగా director, producer, content creator, head ఎవరైతే ఉంటారో వారు ఇచ్చిన సమాధానాలన్నీ కూడా చూసి అప్పుడు దీనిపైన ఒక సమగ్రమైన నిర్ణయం తీసేసుకొని షోని రన్ చేయాలా స్టాప్ చేయాలన్నది డిపెండ్ అయి ఉంటుంది. ఏదేమైనా సరే కానీ షో త్రూ మనకైతే ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ రావాలని చెప్పేసి మనం కోరుకుందాము. ఇకపోతే ఇలాంటి షోలు ఎప్పుడైనా సరే చాలామంది లక్షల్లో వ్యూవర్స్కి కూడా ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది కాబట్టి కొంచెం యూజ్ అయ్యే కంటెంట్ చేస్తే అన్ని రకాలుగా శ్రేయస్కరం అనేది నా feeling. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.